Hi founders, good morning అందరికీ. మరి ఈరోజు చాలా మంచి రోజు కాబోతుంది. ఎందుకంటే యాస్ గారి గ్లోబల్ అప్డేట్ వెబినార్ త్రీ ఉండబోతుంది. అదేవిధంగా ఈరోజు మరి అన్ని నైన్ మెంబర్స్ అనేటివి చాలా పాజిటివ్గా కనిపిస్తున్నాయి. అందరూ బ్యాక్ ఆఫీస్లో లింక్ వచ్చింది. మరి ఆ లింక్ ద్వారానే ప్రతి ఒక్కరు మీటింగ్లోకి అటెండ్ అవ్వమని కోరుకుంటున్నా. అలాగే మీ ఐడి ఖచ్చితంగా యాక్టివ్లోకి వస్తుంది అలా చేస్తే. కాబట్టి మనం happy welcome to new A I direction. మరి యాస్ గారి ద్వారా మరి కొత్త కంపెనీ డైరెక్షన్ గురించి ఆ వివరాలు వినే అవకాశం ఈ మీటింగ్లో ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మీటింగ్ ముందు కానీ తర్వాత కానీ అద్భుతం జరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దయచేసి హ్యాపీగా ఎదురు చూద్దాం. ముఖ్యంగా world wide webinar with Ash Mufareh sir Saturday అని మైకెల్ సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, అవి మాట్లాడుకోవాలి. యాస్ మరియు మిస్టర్ ముఫరే ఆధ్వర్యంలో జరగబోయే ప్రపంచవ్యాప్త గ్లోబల్ వెబినార్ గురించి ముఖ్యంగా న్యూయార్క్ సమయం ప్రకారం శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు, ఇండియా టైమింగ్ ప్రకారం రాత్రి పదిన్నర గంటలకు. సో ఈ వెబినార్ అందరికీ అందుబాటులో ఉంటుంది. ఓఎస్ బ్యాక్ ఆఫీస్ లీడర్ల యూట్యూబ్ ఛానల్, అలాగే అధికారిక యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి చూడొచ్చు. కానీ ఇది కంపెనీ ప్రారంభోత్సవం డైరెక్ట్ ఉండకపోవచ్చు, కానీ దానికి ముందు జరిగే ఆ కీలక సమావేశం, ఆ కీలక విషయాలన్నీ తెలియబోతున్నాయి అన్నమాట. ఈ సందర్భంగా యాస్ గారు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆ కంపెనీ లాంచింగ్కి దారితీసే ఆ రోడ్ మ్యాప్ను వివరించబోతున్నారు. ఈ వెబినార్ను ఖచ్చితంగా చారిత్రక క్షణంగా మరి కీలక మలుపుగా భావించవచ్చు. ప్రతి ఒక్కరూ తప్పక లైవ్లో పాల్గొనాలని మైకెల్ సార్ చెప్తా ఉన్నారు. చివరగా ఈ ఈవెంట్ ద్వారా ఉత్తేజకరమైన భవిష్యత్ అభివృద్ధులు ముందున్నాయని మనం సంతోషంగా అనుకోవచ్చు అన్నమాట. ఇక ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతాల వారు పాల్గొనేలా ఈ గ్లోబల్ యాక్సెస్ కానీ, ఇంక్లూజివిటీ కానీ ఇవన్నీ మరి మల్టిపుల్ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉంచాలి. సంస్థ స్పష్టంగా సమూహం పట్ల కట్టుబాటును ప్రతిబింబిస్తుంది. మరి ఈవెంట్ ఉద్దేశం ఖచ్చితంగా ఆలోచిస్తే ఇది డైరెక్ట్ లాంచ్ అని ఆలోచించద్దు, కానీ ముందుగా మనం ఆ లాంచ్ దిశగా వేసే ఆ స్టెప్స్, ఆ దిశ ఎలా ఉండబోతుందని ఆ విషయాలను మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక రోడ్ మ్యాప్ అనేది రివీల్ ఖచ్చితంగా ఆకర్షణగా ఉండబోతుంది. రాబోయే ప్రయాణానికి సంబంధించిన ఆ స్పష్టమైన దారి దీపం అనేది అంది అందించబోతున్నారని మనకు కంపెనీ నుంచి హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా లైవ్ హాజరు కావడానికి పెద్ద ప్రోత్సాహంగా నిలవబోతుంది. ఈ విధంగా ఎపిక్ అనే పదాన్ని ఉపయోగించడం ద్వారా ఉత్సాహం ఆ అత్యవసరత, ఆసక్తి అనేది పెంచడం జరిగింది. ఇది పాల్గొనే వారిలో కొంచెం ఉత్కంఠత అనేది పెంచబోతుంది అన్నమాట. కాబట్టి మొత్తంగా ఈ మోటివేషనల్ కాల్ టు యాక్షన్లా పనిచేస్తూ రాబోయే వెబినార్ ప్రాముఖ్యతను, సంస్థ భవిష్యత్ పైన ఉత్సాహపరంగా మార్గాన్ని మరి స్పష్టంగా చూపించబోతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా మార్పు సరైన సమయంలో దేవుని ఆశీర్వాదాలతో జరగబోతుంది. జీవితంలో ఎన్నో అవకాశాలు వచ్చాయి, కానీ విశ్వం నుంచి నేరుగా వచ్చే ఆ అరుదైన బంగారు అవకాశం మాత్రం కొంతమందికే దక్కుతుంది. మనందరం ఇప్పుడు అనుభవిస్తున్న ఈ అవకాశం కోసం ఖచ్చితంగా కృతజ్ఞతతో ఉండాలి. అది రాబోయే రోజుల్లో నిజం అవ్వబోతుంది. మానవ జాతి కోసం ప్రత్యేక ఆలోచనలతో, కొత్త ఆవిష్కరణలతో ఈ విజనరీ ఒక్కసారే పుడతారనమాట. మరి ఆ ఆవిష్కరణ తర్వాత మొత్తం ప్రపంచం దాన్ని ఉపయోగించుకుంటుంది, ఆస్వాదించుకుంటుంది. మనం చేస్తున్న విప్లవం కూడా అంతే. ఈ సిస్టమ్ ప్రపంచానికి పరిచయం అవ్వగానే ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప మార్పులు రాబోతున్నాయి. మరి అరుదైన అవకాశం ఒకసారి వస్తుంది అనుకున్నాం, అది మనకు తరతరాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందంతో ఉండాల్సి ఉంది. ఇక నిజంగా ఇది ఒక గొప్ప విప్లవంగా మారబోతుంది. మనందరం దాని మధ్యలో ఉన్నాం. ఇది కేవలం ఇదేదో టెక్నాలజీ మాత్రమే కాదు, ఇది మానవ చరిత్రను తిరిగి వ్రాస్తున్న విప్లవాత్మక మార్పు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, అడ్వాన్స్డ్ రోబోటిక్స్ కానీ ఇవి భవిష్యత్ పదాలు మాత్రమే కాదు, నేడు నిజంగా జరుగుతాయని ఊహించుకోండి. నిజంగా మీ నగరాలన్నీ స్మార్ట్ అవ్వబోతున్నాయి. ఏఐ మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ పోతుంది. మరియు మీరు పనిచేసే విధానం పూర్తిగా మారిపోతుంది. మేము ఇమాజినేషన్ను నిజ రూపంలో కలుపుకునే మలుపులో నిలబడబోతున్నాము. ప్రతి సవాలు కనుగొనే అవకాశం. ఈ ప్రయాణం భయపడడం గురించి మాత్రం కాదు, ధైర్యంగా అడుగు పెట్టడం గురించి, మమ్మల్ని మనందరినీ నడిపించే ఆ పాత పద్ధతులను విచ్ఛిన్నం చేయడం మరియు అపరిమిత అవకాశాలకు తలుపులు తెరవడం అనేది మనకు జరగబోతుంది. కాబట్టి ఈ డిజిటల్ తరంగంలో ఎక్కడానికి, రాబోయే తరాలకు మంచి ప్రపన్న ప్రపంచాన్ని సృష్టించడానికి ఖచ్చితంగా మన కంపెనీ ద్వారా వచ్చే ఆ విషయాలు దోహదం చేస్తాయి. కాబట్టి డియర్ ఫౌండర్స్ అండ్ అఫిసియేట్స్, ఈ మార్పులో భాగం కావడానికి మీరు అందరూ మానసికంగా ఒక స్థిరమైన అవగాహనతో సిద్ధమవ్వాలి. ఎందుకంటే భవిష్యత్ ఇప్పటి నుంచి ఎక్కడ మనకు వేచి ఉండదు. ఈ విధంగా ఈ మన కంపెనీ ద్వారా వచ్చే ఈ అన్ని విషయాలతో ఖచ్చితంగా ఈ టెక్నాలజీ ప్రపంచంలో ఏఐ రివాల్యూషన్ అనేది ఖచ్చితంగా జరగబోతుంది. అదేవిధంగా టెక్నాలజీ ట్రాన్స్ఫర్మేషన్స్ జరిగిపోతున్నాయి, పవర్ ఆఫ్ ఇన్నోవేషన్స్ అన్నీ కలిపి నిజంగా ఫౌండర్స్ను మనల్ని అద్భుతమైన స్థాయిలో నిలబెడతాయని మీ అందరికీ తెలియజేస్తూ ఫౌండర్స్, ఈరోజు కంపెనీ ఆష్ గారి ఆ వెబినార్కి అందరూ అటెండ్ అవ్వండి. సక్సెస్ఫుల్గా దాన్ని నిర్వహించుకుందాం. ఈరోజు చాలా విషయాలు తెలియబోతున్నాయి. చరిత్రలో మనకంటూ ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఈరోజు ద్వారా మనకు జరగబోతుంది. ఓకే ఫౌండర్స్, అందరికీ ముందుగానే కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. We are in it to win it, dear founders. Good bye.